నమస్కారం ప్రజలారా. పవన్ కళ్యాణ్ గారు మొన్న కర్నూలులో జరిగినటువంటి సభలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, పదహైదు సంవత్సరాల పాటు ఇదే కూటమి ఈ విధంగానే కొనసాగాల, రాష్ట్రం అభివృద్ధి చేసుకోవాలా అనే దాని మీద మాట్లాడినాడు. ఇక మనం మనం వీళ్ళు సంవత్సరం ఆరు నెలల కాలంలోనే మన బతుకులు ఈ విధంగా ఉన్నాయి. ఇంకా పదహైదు సంవత్సరాల పాటు వీళ్ళే కూటమిలో ఉంటే వీళ్ళు గెలుస్తారు, మనం గెలచలేము, మన బతుకు ఇంకా శక్యాచారం అని నేను మొన్న చెప్పితే సరే దానికి ఒక వీడియో కూడా చేయటం అనేది జరిగింది. అదేవిధంగా నేను ఒక పోస్ట్ కూడా కమ్యూనిటీలో పెట్టడం కూడా జరిగింది. దానికి నేనేం పెట్టినాను పోస్ట్ అనేది మనం ఒకసారి చూద్దాం ప్రజలారా. కూటమి పదహైదేళ్లకు తక్కువ కాకుండా బలంగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. మనం ఎక్కడికి పోయి పోటీ చేయాలో మీ అభిప్రాయం తెలియజేయండి, నేడు విశ్లేషణ చేద్దామని చెప్పి కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టడం కూడా జరిగింది. ఇకపోతే ఈ పోస్టుకి వచ్చినటువంటి కామెంట్లు ఏంది, ఎక్కడి నుంచి మనం పోటీ చేస్తే బాగుంటుంది, ఏంది విషయం అనేది మనం ఒకసారి తప్పకుండా విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మీ అభిప్రాయాన్ని తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే మన జగనన్న ముందుగానే ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి, అదేవిధంగా దేశ విదేశాల్లోనూ కూడా అన్నకు అభిమానులు ఏ విధంగా ఉన్నారో మన అందరికీ తెలుసు. మన రాష్ట్రంలో కూడా బీహార్ లాంటి దేశాల్లో కూడా బ్రహ్మాండంగా అన్నకు దోస్తులు ఉన్నారు. దాన్ని బట్టి మనం ఏంది విశ్లేషణ, మనం ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది చూద్దాం. సరే పోతే ముందుగా బ్రహ్మాండంగా పాకిస్తాన్, కెన్యా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ అంట. అంటే మన దేశం కాదంట అంటే మనం అంతర్జాతీయంగా ఎదిగి ఉన్నాం, జాతీయ అంతర్జాతీయంగా ఉన్నాం కాబట్టి సరే మీకు కూడా చూద్దాం ఏందనేది. బీహార్లో ట్రై చేద్దాం, అక్కడ మన గురించి వాళ్లకు తెలియదు, ఈజీగా గెలవచ్చు అన్న ఎవరో బాగానే మంచి కామెంట్ పెట్టినాడు. బీహార్ నుంచి అయితే మనం ఎంత అవులే, ఎంత బఫూన్, ఎంత డెకాయిట్, ఎంత పనికి మాలినటువంటి వాళ్ళు అనేది వాళ్ళు అంటే ఆడ కొద్దిగా భాష ప్రభావితం ఎక్కువగా చేస్తుంది. మనకు తెలుగు తప్పితే ఇంకొకటి వేరేది రాదు. గర్గర్కా కహానీ మాత్రమే హిందీ మాట్లాడగలుగుతాము, కాస్త ఇసుకేస్తో ఇంగ్లీషు మాట్లాడుతుంది, అంతకు మించి వేరేది ఏం మాట్లాడలేము నైనా. జగనన్నకి యుగాండా అయితే బాగా సూట్ అవుతుంది బ్రో, అక్కడ ఎడ్యుకేషన్ అనేది ఉండదు, మందు మటన్ ఇస్తే చాలు అధికారం వస్తుంది, కానీ ఒక డేంజర్ ఉంది, ఇవి ఎప్పుడు ఆపేస్తే అప్పుడు జగనన్నని ఓయమ్మా అది వద్దులే, నేను ఆ మాట చెప్పలేను. తిరువల్లూరు మరియు వెల్లూరు అంట. తిరువల్లూరు ఖచ్చితంగా అది మనం ఈ ప్రపంచంలో ఏడ పోటీ చేసినా తిరువల్లూరులో ఖచ్చితంగా మనోడు ఉంటారు, దాన్ని మార్చకూడదు. తిరువల్లూరులో ఒక తిరువల్లూరు ఒక సీటే, తమిళనాడులో తిరువల్లూరు అనేటువంటి ప్రాంతంలో మాత్రమే మనం పోటీ చేస్తాం. శ్మశాన రాజ్యంలో పోటీ చేయొచ్చు, మనకి ఆత్మల భాష వచ్చు కదా, మంచిదే ఇది. ఎందుకంటే అన్న అనేటువంటి వ్యక్తి ఆత్మలతో బ్రహ్మాండంగా మాట్లాడతాడు. మేము భారీ బహిరంగ సభల్లో కూడా కూర్చొని పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. అంటే మనం ఏం మాట్లాడాలేడా, ఏ విధంగా ముందుకు పోవాలనేది చూద్దాం. అక్కడ అస్సాం అస్సాం సౌత్ సుదాన్ అంట. ఓహో ఆహా, చంద్రమండలమే మీకు సరైన స్థలం. చంద్రమండలంలో అంటే మళ్ళా అంటే చంద్రమండలంలోకి పోవాలన్నా ఖర్చుతో కూడిన పనే, కానీ మనకు పెట్టేవాళ్ళు ఉన్నారు కానీ కొద్దిగా కష్టమవుతుంది. రాష్ట్రంలో పదహైదు ఏళ్ళు మనం ఇంక ఏమి చేయలేం కాబట్టి ఇదే మంచి సమయం అన్నను ప్రధానిగా చేయడానికి, పోరాటం మొదలెట్టడానికి. ఇట్లు ఇంటెలిజెన్స్ గ్రౌండ్ రిపోర్ట్ వైఎస్ఆర్సీపీ అంట. అంటే నేను మనం ఓడిపోయిన నాటి నుంచి కూడా మనం అన్నను ప్రధానమంత్రిని చేయాలని చెప్పి ముందుకు పోతా ఉన్నాం. మనం ఎక్కడా కూడా మన పోరాటంలో ఎక్కడ ఆగలేదు ప్రజలారా. మీరు కూడా గమనించినట్లయితే ఎక్కడా కూడా మన పోరాటం ఏం ఆగల. గ్రౌండ్ రిపోర్ట్లు ఉంటాయి, ఏ విధంగా కదలికలు, ఏ విధంగా సడలికలు, ఏంది ఏంది కథ ఏంది అని చెప్పి మనమైతే చేస్తానే ఉన్నాం. ఖచ్చితంగా అన్న ప్రధానమంత్రిని అయితే చేయాలి. ఈ పదహైదు సంవత్సరాలు తట్టుకునేదట. ఒక సంవత్సరం ఆరు నెలలు పూర్తయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఇప్పుడే మనకు తట్టుకోలేకపోతున్నాం. మనం చేసినటువంటి అవినీతి, అక్రమాలు, డెకాయిట్ పనులు, ఈ ఏమి ప్రభుత్వానికి సంబంధించి ఎక్కడైతే రెవెన్యూకు సంబంధించి ఏమేమి ఉన్నాయో అన్నింటినీ తాకట్టు పెట్టి కబ్జాలు చేసి ఎర్రచందనాలు దోలి ఇసుక మైనింగు ఎక్కడ ఆదాయం ఉంటే అక్కడ వాలిపోయి గద్దల మాదిరి పెరుకుతున్నామే. ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వచ్చా ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో ఎట్లుంటుంది అనేది మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. అదేవిధంగా అస్సాంలో పోటీ చేయండి. అస్సాం అస్సాం నేపాల్, నేపాల్లో ప్రస్తుతానికి అక్కడ పరిస్థితులు బాగా లేవు కాబట్టి నేపాల్ ప్రధానమంత్రిని చేద్దాం అనుకున్నాం. కానీ ఆడ మనోడు తట్టుకోలేడే. అంటే అక్కడ అడవి ప్రాంతం ఎక్కువ, చెట్లు ఎక్కువ ఉంటాయి, మనోడు హెలికాప్టర్లు తిరగాలన్నా చెట్లు కొట్టేయాలా, ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి కొద్దిగా అందుకని చెప్పి నేపాల్ వదిలేబ్బా. అస్సాం అయితే ఓకే, చాలామంది అస్సాం అనే చెప్తున్నారు. యుగాండా, నేపాల్, యుగాండా, అబ్బా ఇంత మన దేశంలో ఎవడు పో ఎక్కడ మన ఆంధ్రాలో ఉండండి అన్నా ఏం కాదు ధైర్యంగానని ఒకడు చెప్పడం లేదేమయ్యా. ఇప్పుడు ఈ ఉండండి నా స్వామి, మనం పదకొండు వచ్చినా ఈసారి రాబోయే రోజుల్లో ఐదారు వచ్చినా సరే మనం నిలబడుకొని మనం పెద్ద ఆయన రాజారెడ్డి తాతగారి ఆశయాలను ముందుకు తీసుకొని పోవాలని చెప్పేటువంటి వాడు ఒకడు లేడేందిరా స్వామి. ఎంతసేపటికి పో బయటికి పో జింబాబ్వే అంటాడు ఒకడు, చంద్రమండలం అంట. అంటే చంద్రమండలం అని అనలేడని చంద్రమండలం అని పెట్టినాడు. అన్నను అవలే చేయటం మేడం మళ్ళా ఏమినైనా వారిని సౌత్ ఆఫ్రికా, ఆఫ్రికా కంట్రీస్లో పోటీ చేయండి. గోవా, థాయిలాండు, గోవాలో మనకు మన పార్టీ వాళ్ళకి సంబంధించి ఎన్నో వ్యాపారాలు ఉన్నాయని దాన్ని ఏమంటారా, దాన్ని ఏదో అంటారు, మనకు తెలియదులే, ఇన్ని మనం మాట్లాడకూడదు. ఆహా ఓహో, ఇక మనం అస్సామే అంతా అస్సాం, బంగ్లాదేశ్, పాకిస్తాన్, అమ్మ చంచల్ కూడా, చంచల్ కూడా పోయే రోజులు వస్తే ఖచ్చితంగా పోతాం. దాన్ని ఎవడు ఆపేవాడు ఎవడు లేడు, దాన్ని ఎవడు ఆగాలేం కూడా. అదేవిధంగా చూస్తే నైజీరియా అంట, జింబాబ్వే అంట, అన్ని ఆఫ్రికా దేశాలే పెడుతున్నారు బా. శ్రీలంక, శ్రీలంకలో చూడవచ్చు, ఎందుకంటే తమిళియన్స్ ఉంటారు కొంతగా, శ్రీలంక కొద్దిగా మనకు దగ్గరగానే ఉంటుంది, చెన్నైకి దగ్గరగానే. అస్సాం బ్రో, నేపాల్ ఉంది కదా అన్న, నేపాల్ అంతా అస్సాం, అంతా అస్సామేలే. అస్సాం ఎక్కడన్నా చూడండి, ఎంతమంది అస్సాం అనుకున్న వాళ్ళు చూడండి, ఎంతమంది అస్సాం పేరు చెప్పినారో చూడండి. అంటే మన పార్టీ ఇక అస్సాం పులివెందుల అంట. పులివెందుల్లో ఎటైనా పులివెందుల లండన్, లండన్ అంటే లండన్ కంటే లండన్కి ఏదో పని మీద పోతాడు. లండన్లో మనం పోటీ చేయాలంటే అది కుదరదమ్మా, అది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని, మనోడు అక్కడ చేయలేడు. అదేవిధంగా పులివెందుల్లో ఎటైనా పోటీ చేస్తాడులే, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. పులివెందుల జెడ్పీటీసీని గెలిపించుకోలేకపోయినప్పటికీ కూడా అన్న అయితే గెలుస్తాడు. జెడ్పీటీసీని వీళ్ళని గెలిపించలేకపోయినా కూడా ఆఫ్రికా, లండను, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ అంట. అట్లాంటి కాన ఏదో ఆత్మలోకం. ఎస్, ఇది కరెక్ట్. మనం ఆత్మలోకం అనేది ఎక్కడైనా ఉంటే కనుక్కోండి. ఎవరో ఈయన కామెంట్ పెట్టిన అయినా ఆత్మలోకంలో కూడా మనోడైతే పోటీ చేయగలుగుతాడు. ఎందుకంటే ఆత్మలతో మాట్లాడేటువంటి భాష కాస్తో ఎస్కేస్తో మా నాన్నకే తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఆత్మలతో అయితే మాట్లాడతాడు. ఆఫ్రికా, నేపాల్, నేపాల్లో పోటీ చేద్దామన్నా చేద్దాం. నార్త్ కొరియా, నార్త్ కొరియాలో మామ ఉంటాడు కిమ్మ, కొట్టినాడంటే లేచిపోతాడు, వద్దు మనకు అవసరం లే. అది కథ. ఈసారి కల్తీ రెడ్డి, ఏయ్ తప్పు మాట్లాడొద్దు అన్నను, తప్పుడుగా కామెంట్లు పెట్టకండి మీరు. అది ఇంకా ఎంత చూస్తూ ఉంటే అస్సాంగినే ఇదంతా అస్సాం అయ్యేట్టుగా ఉండదు, బంగ్లాదేశ్ అంటారు. సరే, నేనేం చెప్తానంటే పోస్టుకు ఈ కమ్యూనిటీలో పెట్టినటువంటి పోస్టు కామెంట్ పెట్టిన వాళ్లకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో బయట దేశాల్లో మనం పోటీ చేయలేం, కానీ అస్సాంలో తప్పకుండా మనందరం పోటీ చేద్దాం. ఎందుకంటే చాలామంది చాలా వరకు అస్సాం అనేది చెప్తున్నారు కాబట్టి తప్పకుండా మనం అస్సాంలో పోటీ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. రాబోయే రోజుల్లో నేను కూడా అవసరమైతే అస్సాం పోయి మనం అస్సాంలో కొద్ది రోజులు ఉండి అక్కడ ఉండేటువంటి పరిస్థితుల్ని కూడా మనం ఏ విధంగా ఉన్నాయి, మనకు అనుకూలంగా ఉన్నాయా, ఇక్కడ పరిస్థితులు లేదా అనేది కూడా ఒకసారి అస్సాం పోయి మనం గ్రౌండ్ రిపోర్ట్ కూడా తీసుకుందాం. అది మీరు మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అస్సాంలో అక్కడ పరిస్థితులు తెలుసుకోరాండి సీమరాజు అంటే నేను అస్సాం పోయి అక్కడ పరిస్థితులు తెలుసుకొని వచ్చేదానికి సిద్ధంగా ఉండా. మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, దాన్ని బట్టి మనం ముందుకు పోదామని తెలియజేసుకుంటూ నమస్కారం.